హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు Hannugeethu world కిచెన్లో vankayabajji, అదేనండి వంకాయతో పచ్చి పులుసు ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. దీన్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కో రకంగా పిలుస్తారు కదా. ఒక్కొక్క సైడ్ vankayabajji అంటారు, అలాగే ఇంకొక సైడు vankayapachipulusu అంటారు. అది ఏ విధంగా చేయాలో మీకు ఇప్పుడు నేను చూపించబోతున్నాను. యాక్చువల్గా మనకి టైం ఎక్కువ లేనప్పుడు త్వరగా ఏదన్నా ఫాస్ట్గా అయిపోవాలనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. తక్కువ టైంలో రుచిగా చేసుకునే వంటకాల్లో ఇదొకటి. ఈ vankayabajji కోసం ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక 5 పచ్చిమిర్చి, ఒక 100 గ్రాములు వెయిట్ ఉన్న vankaya తీసుకోవాలి. ఇప్పుడు మనం 50 గ్రామ్స్ వరకు చింతపండు, అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు కూడా నానబెట్టుకుని ఉంచుకుందాము. ఇప్పుడు మనం ఈ వంకాయకి అలాగే ఈ పచ్చిమిర్చికి కూడా ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే నేను వీటిని స్టవ్ మీద కాలుస్తున్నాను కాబట్టి ఈ కాల్చేటప్పుడు పేలకుండా ఉండడం కోసం ఈ విధంగా ఘాట్లు పెట్టుకుంటున్నాను. మీరు కాల్చుకునే టైం లేకపోతే కనుక కళాయిలో కొద్దిగా నూనె వేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని కూడా ఫ్రై చేసుకుని పేస్ట్ లాగా చేసుకుని కూడా చేసుకోవచ్చు. కానీ ఈ విధంగా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. పూర్వం మన వాళ్ళైతే నిప్పుల మీద కాల్చేవాళ్ళు కాబట్టి చాలా టేస్ట్గా ఉండేది. నేను ఆ స్టైల్లో చేయాలని చెప్పి నిప్పులు అవైలబుల్గా లేవు కాబట్టి ఈ విధంగా కాలుస్తున్నాను. ఇలా కాల్చే ముందు మన వంకాయకి పచ్చిమిర్చి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే చక్కగా త్వరగా మగ్గుతాయి. ఈ విధంగా అన్ని వైపులా ఒక్కొక్కచుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. పచ్చిమిర్చి ఈజీగా కాలిపోతాయి కాబట్టి మనకి ముందుగానే అయిపోతాయి. వంకాయ ఇంకొక 2 నిమిషాలు ఎక్స్ట్రా టైం పడుతుంది. ఈ విధంగా మనం అన్ని వైపులా తిప్పుకుంటూ ఈ వంకాయని కూడా మెత్తపడే వరకు కూడా కాల్చుకోవాలి. ఇలా తర్వాత చల్లారిన తర్వాత ఒక రోల్ తీసుకుని పచ్చిమిర్చిని అలాగే కొంచెం ఉప్పును కూడా వేసుకుని పేస్ట్ లాగా చేసుకుంటున్నాను. మిక్సీలో కన్నా ఇలా రోల్లో దంచి వేస్తే బాగుంటుంది కాబట్టి ఈ విధంగా పచ్చిమిర్చిని ఉప్పుని దంచుకున్న తర్వాత మనం కాల్చి పెట్టుకున్న ఈ వంకాయని కూడా పీల్ తీసుకుని చక్కగా దీన్ని కూడా చిదుముకోవాలి పేస్ట్లా. ఈ విధంగా వంకాయనంతా కూడా మెత్తగా చిదుముకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. గరిటెతో కన్నా చేతితో కలిపితేనే అంతా చక్కగా మిక్స్ అయ్యి చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చి పులుసు తిన్నప్పుడు. అందుకని చెయ్యే పెట్టి మనం కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా దీనిలో యాడ్ చేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. మనం చిక్కదనాన్ని బట్టి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం కలుపుకోవాలన్నమాట. మరీ చిక్కగా ఉన్నా బాగుండదు, అలానే మరీ పలచగా లేకుండా ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటాయి అన్నమాట. ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకోండి. అలాగే దీనికి కొందరు తాలింపు పెట్టుకుంటారు, కొందరు పెట్టుకోరు, అది మీ ఇష్టం. నేనైతే తాలింపు వేస్తున్నాను. దీనికోసం నేను కొద్దిగా నూనెని తీసుకుని దానిలో కొద్దిగా సాయమినపప్పు, అలాగే ఎండుమిర్చి, కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, కరివేపాకును కూడా వేసుకుని చిటపట్లాడిన తర్వాత ఈ తాలింపును కూడా మనం పచ్చి పులుసు మీద వేసుకున్నట్లయితే మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
యాక్చువల్గా అయితే ఈ పచ్చి పులుసులో తాలింపు వేసేవాళ్ళు కాదంట, డైరెక్ట్గా అలాగే తినేవాళ్ళంట. మన తాలింపు అనేది మన చాయిస్, తాలింపు వేసినా వేయకపోయినా కానీ చాలా బాగుంటుంది. ఇంతేనండి, సింపుల్గా ఈ విధంగా vankaya bajji అంటే వంకాయ పచ్చి పులుసుని తక్కువ టైంలోనే టేస్టీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయండి. Thank you for watching.